ఈరోజు అయితే నేను మాంగళ్య షాపింగ్ మాల్కి వచ్చానండి. మా బావకైతే night pants, shorts, T shirts అలా తీసుకుందామని చెప్పి, ఇంకా నాకు కూడా శ్రావణ మాసం వస్తుంది కదా, సో ఒక శారీ తీసుకుందామని అయితే వచ్చాను. లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు నన్ను ఇంకా కమెంట్స్లో అడుగుతూనే ఉన్నారు, శారీ కేజీ ఎంత అక్క అట్లా. సో మీ అందరి కోసం అయితే ఈరోజు నేను ఫుల్ వీడియో చేయాలనుకుంటున్నాను. ఏ శారీస్కి ఏ శారీ ఫ్రీ వస్తాయి, కేజీకి ఎన్ని శారీస్ వస్తాయి, సో ఇట్లా ఇవన్నీ చేద్దాం అనుకుంటున్నాను అండి. లోపలికి ఎంటర్ అవ్వగానే వీళ్ళైతే పాంప్లెట్స్ అయితే ఇస్తున్నారు. కేజీకి half kg sarees free అంటే 51% ఆఫర్ అయితే నడుస్తుంది ప్రజెంట్ మాంగళ్యాలో మాత్రం. ఇక్కడ చూసారా, మనకి ఇవైతే కేజీ 850 అండి. ఇవి శారీస్ వచ్చి మనకి 3 శారీస్ అయితే మనకైతే ఒక కేజీ వస్తుంది. శారీస్ మాత్రం చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. డైలీ వేర్కి మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి ఎవరికైనా కూడా. దీనికి అంతటికి చీర మొత్తం ఇలా బార్డర్ అంతా లేస్ వచ్చిందండి. చాలా బాగున్నాయి శారీస్. ఇవైతే కేజీ 850 అనమాట. వీటికి ఫ్రీ శారీస్ ఏంటో చూపిస్తాను రండి. సో ఇవే అనమాట ఫ్రీ శారీస్ అయితే మనకైతే ఇవి హాఫ్ కేజీ అంటే ఒక 2 వరకు వస్తాయండి. బట్ ఇవి హాఫ్ కేజీ కంటే ఎక్కువ ఉన్నాయనుకోండి, ఫర్ సపోజ్ ఇప్పుడు 80 గ్రామ్స్ 100 గ్రామ్స్ అలా ఎక్కువ ఉన్నాయనుకో, దానికి ఎంత అమౌంట్ పడుతుందో అలా అయితే చార్జ్ చేస్తారు. 3 sarees 800 అని చెప్పాను కదండి. ఇప్పుడు అవైనా సరే కేజీకి 3 వస్తాయి. బట్ కేజీ కంటే ఎక్కువ ఉన్నాయనుకో వాటికి ఎంత అమౌంట్ అవుతుందో అంత అమౌంట్ అనేది చార్జ్ చేస్తారు. 3 శారీస్ కూడా అంతేనండి, 2 శారీస్ పడతాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ పట్టు శారీ, ఇవి కూడా కేజీ 900 అనమాట. 2 శారీస్ అయితే వస్తాయి కేజీకి. వీటికి కూడా హాఫ్ కేజీస్ 2 శారీస్ అయితే ఫ్రీగా వస్తాయి. ఇవి కూడా అంతే అండి, కేజీకి ఎక్కువగా ఉన్నాయనుకో 2 శారీస్ ఎంత ఎక్కువ ఉందో అంత అమౌంట్ అయితే చార్జ్ చేస్తారు వాటి మీద. దీనికైతే ఇలాగే ఫ్రీ శారీస్కి అయితే ఫ్రీగా ఇస్తారు. ఇక్కడ చూసారా ఫ్యాన్సీ టైప్ శారీస్ 666 అంట. చాలా బాగున్నాయి కదా శారీస్. ఇక్కడ ఇవే కాదండి, చాలా ఆఫర్లే ఉన్నాయి. 500కి ఒక కేజీ, 400కి కేజీ, 550కి కేజీ, 800కి కేజీ, ఇలా మనం డైలీ యూస్ చేసే శారీస్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. డైలీ యూస్కి మాత్రం చాలా బాగా పనికొస్తాయి, తక్కువలో కూడా వస్తున్నాయి. నియర్ బై ఎవరన్నా ఉంటే ఒకసారి అయితే ట్రై చేసేయండి. అంతేకాదు కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ 2 పీసెస్ కాటన్ శారీ వచ్చి 1050 అంట. మనకు ఒక్కటి వచ్చి 525 అలా పడుతుంది. రీజనబుల్గానే అనిపించాయి నాకైతే మాత్రం. ఇంకా కాటన్ శారీస్, పట్టు శారీస్ ఈ మధ్య బాగా ట్రెండ్ అయ్యాయి కదా, కుందన్ శారీస్ అవి కూడా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ సెకండ్ ఫ్లోర్ అంతా కిడ్స్ సెక్షన్ అనమాట. ఇక్కడ క్రౌడ్ అయితే చాలా తక్కువగానే ఉంది. ఇంకా థర్డ్ ఫ్లోర్ అయితే అసలు మామూలుగా లేరు, గర్ల్స్ అందరు ఇక్కడే ఉన్నారండి. ప్లాజా సెట్స్, కుర్తాస్, టాప్స్ అసలు మామూలుగా లేరు మాత్రం. ఇక్కడ మీరే చూడండి ఎంత ఆఫర్ నడుస్తుందో. ఒక టాప్ వచ్చి 250 అలా ఉంది. కుర్తా సెట్స్ అయినా కూడా చాలా బాగున్నాయి. ఒక కుర్తా వచ్చి 750 అలా పడుతుందండి. మామూలుగా మనం కుర్తీ సెట్స్ తీసుకుంటే 1100 1200 అలా పడుతుంది కదా, బట్ అయితే ఇప్పుడు మనకి మంచి ఆఫర్లో వస్తున్నాయి.
ఇక్కడ చూసారా, ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన డ్రెస్సులు 1100కి 2 అనమాట. సో ఒక్కొక్కటి వచ్చి 550 ఉంది. ఇక్కడ చూసారా, ఈ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. అసలు ఏ చూడాలో ఏ చూడకూడదో అర్థం కావట్లేదు, అంత బాగున్నాయి. ఇంక ఇక్కడికి వస్తే నైటీలు అండి, 500కి 4 నైటీస్, చాలా బెస్ట్ ఆఫర్ అనే చెప్పచ్చు. కలెక్షన్ కూడా చాలా బాగుందండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేనైతే తీసుకున్నాను, బట్ ఇప్పుడైతే తీసుకోలేదు, మీకైతే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంక ఇక్కడైతే మాత్రం మెటీరియల్స్ ఉన్నాయి, కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. అసలు 3 పీసెస్ అయితే 1500 అనమాట. అంటే 1 పీస్ మనకి 500 పడుతుంది. ఇంకా ఫోర్త్ సెక్షన్ మెన్స్ వేర్ అనమాట. సో మా బావకి ఇంకా వచ్చిన పని అదే కదా, సో తనకి తీసుకుందామని అయితే వచ్చాను. ఇక్కడ బాయ్స్కి కూడా చాలా అంటే చాలా ఆఫర్లు ఉన్నాయండి, బట్ చాలా తక్కువ మంది ఉన్నారు. నైట్ పాయింట్స్ అయితే 699కి 3 ఇస్తున్నారండి. షార్ట్స్ అయితే 600కే 2 ఇస్తున్నారు. ఆఫర్ చాలా బాగుంది, ఎవరన్నా వచ్చి యూజ్ చేసుకోండి దగ్గర ఉన్న వాళ్ళు. ఎంతైనా గర్ల్స్ షాపింగ్ చేసినట్టు బాయ్స్ షాపింగ్ చెయ్యర్లే అండి. కింద ఫస్ట్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ అయితే అస్సలు ఖాళీ లేదు, అంతమంది ఉన్నారు. కానీ ఇక్కడ బాయ్స్ సెక్షన్ చూసారా, ఎవ్వరు లేరు కదా. పాపం అసలు వీళ్ళు ఏం షాపింగ్ చేయరు, అంతా మనకే షాపింగ్ చేయిస్తుంటారు. ఆఫర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఇంకా ఓన్లీ 15 డేసే టైం ఉంది. వీడియో నచ్చితే మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.